దేవుని బిడ్డలుగా మనం వేటికి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన కనుదృష్టి మన మీద ఉంటే మనకి ఏ కీడు కలగదు. కృపాక్షేమములే మన వెంట వస్తాయి మన జీవితకాలం అంతా. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు నీ దేవుడైన యెహోవా కన్నులు దాని మీద, దేవుని కన్నులు మన మీద ఉండేలాగా మనం జీవించాలి. దాని కొరకు మనం ఆశపడాలి, దాని కొరకు మనం తాపత్రయపడాలి. అందులో చూడాలంటే జీవితకాలానికి సరిపడనంత సరుకుందండి చూడ్డానికి, వ్యక్తిగతంగా వెళ్ళి చూడ్డానికి. ఇంక ఇంటర్నెట్లో అయితే ఇంట్లోనే కూర్చొని అన్ని దేశాలు తిరిగేచ్చు, అవునా కదా? ఏ దేశం కావాలంటే ఆ దేశాన్ని ఇక్కడే కూర్చొని టికెట్ లేకుండా ఫ్రీగా అన్నీ చూసేయచ్చు. దావీదు గారు చూడ్డానికి మీకు ఏమీ దొరకలేదా? దావీదు దేవుని చేత ఆశీర్వదించబడినవాడు, తన కన్నులతో ఏమైనా చూడగలడు. కానీ దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, నా కన్నులు నీ మీద ఉన్నాయ్యా. Lord, my eyes are on you. ఆది తల్లి ఏది చూడకూడదో అది చూసింది, నష్టాన్ని కొన్ని.